నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. దౌలతాబాద్ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు మారణకాండ నిరసిస్తూ సోమవారం మండల కేంద్రమైన దౌలతాబాద్ లో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో హనుమాన్ దేవాలయం నుండి శివాజీ అంబేద్కర్ చౌరస్తాల మీదుగా ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్ లో స్వతంత్ర ఉద్యమకారులు 30% రిజర్వేషన్ రద్దు చేయాలని ప్రారంభమైన ప్రభుత్వ వ్యతిరేక నిరసనను హిందువులను లక్ష్యంగా చేసుకుని దేవాలయాలను, ఆస్తులను ధ్వంసం చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. హిందువులపై రక్షణ మారణకాండను ఆపేందుకు తక్షణ కర్తవ్యాన్ని యుద్ధ ప్రాతిపదికన తీసుకోవాలని డిమాండ్ చేస్తారు. దేశంలోని కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ తదితర ఈశాన్య రాష్ట్రాల్లోనూ ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉందని ఇప్పటికైనా హిందుత్వ జాతీయ వాద శక్తులు జాగృతం కావాలని పిలుపునిచ్చారు. అలాంటి పరిస్థితులు వస్తే రాజకీయ పార్టీలని తమ తమ స్వార్థాలను వీడి హిందుత్వ రక్షణకు ఐక్యం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షుడు బాబా అశోక్ గుప్తా, మాజీ సర్పంచ్ ఆది వేణుగోపాల్, బీజేపీ మండల అధ్యక్షుడు భూపాల్ రెడ్డి, నాయకులు తిరుపతి నర్సింహులు, శ్రీనివాస్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
దౌర్బల్య స్థితిలో ఉంటున్నాం. మనం ప్రతి ఒక్కరు మేల్కొని రేపు మన బంగ్లాదేశ్ కావద్దంటే హిందువుల మీద జరుగుతున్న దాడిని మనం ఖండించి మనం సిఏ చట్టం ద్వారా మన హిందువులు మన దేశంలోకి రావడానికి మనం వాళ్ళకు పునరావాసం కల్పించాలి. వెంటనే వేరే దేశాల్లో పునరావృతం కాకుండా మన భారతదేశ ప్రభుత్వం కూడా గట్టి చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మనం పక్క ప్లాన్తోని మనం కూడా మేల్కొని హిందువుల ఐక్యత కంప్లీట్గా ఉంచుకోవాలి. జై భారత్.
రోజులుగా బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్నటువంటి హింసాకాండకు నిరసనగా ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో వివిధ పార్టీ నాయకులతో, మరి ఆర్ఎస్ఎస్ నాయకులతో, వివిధ సంఘాల నాయకులతో కలిసి ఈ రోజు బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్నటువంటి అన్యాయానికి, ఈ యొక్క హిందువులు మరణకాండకు వ్యతిరేకంగా ఇలా అనుకూలంగా ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో నిరసనగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కాండ నిరసనకు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే మరి విచ్చలవిడిగా తయారై ఆ దేశంలో బతకడానికి వీల్లేదని చెప్పి ప్రధానమంత్రి గారే వేరే దేశాలకు పారిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఇండియాలో మరి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో ప్రతి హిందువుకి హక్కు ఉన్నది, ప్రతి దేశానికి హక్కు ఉన్నటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి భారతదేశంలో ఈ యొక్క హిందుత్వమే ఈ భారతదేశానికి ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంగా ఈ యొక్క హిందువులకు అండదండలుగా ఉన్నది. కాబట్టి వ్యతిరేక శక్తులు ఏదైతే బంగ్లాదేశే కాకుండా ఇతర దేశాలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క హిందువులను చూసి వారి యొక్క కార్యక్రమాలను విరమించుకోవాలి. ఈ యొక్క హిందువులను మరణించినందుకు వారందరూ కూడా క్షమాపణ చెప్పి ఈ యొక్క బంగ్లాదేశ్ యొక్క కార్యక్రమాన్ని ఈ హిందువులు పూర్తిగా భారతదేశమే కాకుండా ఇతర దేశాలు కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ హిందుత్వానికి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ
నా ఇల్లు, నా కుటుంబం ఇదే జీవించుడు కాకుండా నిజంగా ఇంకొక 30-40 సంవత్సరాల తర్వాత మన సంఖ్య తగ్గిన తర్వాత అంటే ఏది మనం అనుకుంటున్నామో ఈ దేశ అస్తిత్వం ఏదైతుందో అది కోల్పోయిన తర్వాత భవిష్యత్తులో మనం ఉండలేము. ఎందుకంటే మన స్వార్థం కోసమే కాదు, కులం మన గడప లోపలనే కులం, గడప దాటితే హిందువులం, ఈ స్లోగన్ తోటి మనం ముందుకు పోవాలి. ఇంతకుముందు బంగ్లాదేశ్లో 22% ఉండే ఎవరు హిందువులు, ఇంతకుముందు 100% ఉండే, తగ్గింది, సగానికి వచ్చింది, ఇంకా తగ్గింది, 22%కి వచ్చింది, ఈ రోజు 8%కి వచ్చింది. భవిష్యత్తులో చూసుకుంటే ఈ 8% కూడా లేదు, ఈ ఇంకొక సంవత్సరం తర్వాత చూసుకుంటే తగ్గిపోతుంది. ఇట్లా హిందువుల సంఖ్య తగ్గిపోతుంది. మనం స్పందించకపోతే, నా పిల్లలు నా ఆస్తి ఇదే జీవితం లెక్క జీవిస్తే, ఎవరి సమాజాన్ని పట్టించుకోకపోతే మనకే నష్టం జరుగుతుంది. మన గురించి మనం బతకడానికి పోరాడాలి. పోరాడే తత్వం లేకపోతే మాత్రం భవిష్యత్తులో హిందుత్వం ఖచ్చితంగా అంతరించిపోతుంది. మనం ఫ్లెక్సీలో పెట్టుకోవాలి, చూసుకోవాలి. భారతదేశంలో ఇంతకుముందు హిందుత్వం ఉండే అంతే, మేము చూసినాం అప్పుడు అనే అంత పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్క హిందూ స్పందించే విధంగా మనం మేల్కోవాలి, మేల్కొల్పాలి, తెలియని వాళ్ళకి చెప్పాలి. నిజానికి పాలస్తీనా గురించి పెట్టమంటే ఈ దేశంలో ఉన్న అత్యధిక మంది పాలస్తీనా గురించి స్టేటస్ పెడతారు. కానీ మన గురించి మనం పెట్టుకోవడానికి మాత్రం భయం, సిగ్గు, అయ్యో ఎవలేమనుకుంటారు, ఎవలేమనుకుంటారు. నీ కుటుంబం గురించి నువ్వు స్పందించకపోతే పక్కోడు ఎవడు స్పందించడు. నీ జనం కోసం, నీ వాళ్ళ కోసం నువ్వు స్పందించకపోతే ఏ దేశంకి వెళ్ళి వచ్చి ఎవడో స్పందించాడు. అరే మన వస్తే పక్కోళ్ళు ఫీల్, ఎవరు ఫీల్ కారు, వాళ్ళ కోసం వాళ్ళు జీవిస్తారు. మన కోసం మనం జీవించాలి, హిందుత్వం కోసం జీవించాలి. పార్టీలు ఏవైనా సరే, మీ సిద్ధాంతాలు ఏవైనా సరే, కానీ మన ధర్మం అనే విషయంకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం స్పందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈరోజు బంగ్లాదేశ్లో చనిపోయిన ప్రతి ఒక్కరి కోసం మనం కనీసం ఒక క్షణం మౌనం పాటించి మనం హనుమల్ల కాడ దాకా ప్రయాణిద్దాం.
హిందువులపై దాడులపై నిరసనంగా ఈరోజు యువకులు హిందూ ధర్మాన్ని కాపాడే హిందుత్వ యువకులు అందరూ వచ్చినందుకు, వాళ్లకు షాపులు స్వచ్ఛందంగా బంద్ చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంటే హిందూ ధర్మం ఎక్కడ ఉందో అంతటా ఉంది, ఇండియాలో తప్ప ఎక్కడున్నా మన హిందువులను సజీవంగా కోసుడు, మానభంగం చేసుడు, హత్యలు చేసుడు. ఏడా ఊర్లో చిన్న చిన్న మొక్కలుగా తయారైనప్పుడు వాళ్ళని చిన్నప్పుడే మొక్కలు తీసేస్తే ఏరేస్తే అప్పుడే పోతుంది. పోకనే ఇప్పుడు గ్రామాలలో కూడా విస్తరిస్తుంది కొంచెం కొంచెం. అలాంటి వాళ్లకు మన హిందువులను సపోర్ట్ తీసుకొని మనల్ని మనల్ని కోసేస్తుర్రు. అది అలాంటి వాళ్ళని కూడా మనం చిన్నప్పుడే ఏ గ్రామాలైనా వాళ్ళను అన్యాయం చేస్తుంది తొక్కేసినప్పుడే మళ్ళీ హిందూ ధర్మం కరెక్ట్ ఉంటుంది. ఎప్పుడో ప్రోగ్రామ్స్ అయినప్పుడు హిందువుల గురించి మాట్లాడకుండా ప్రతి క్షణం ఏది అన్యాయంగా మోసపోతున్నామో, మీ వేరే వాళ్ళ చేలా హిందువులకు పెట్టి మోసగిస్తురో అప్పుడే మనం అందరం ఒకటై ఉన్నప్పుడే హిందూ ధర్మం కాపాడినట్లయితే హిందువులకు ఐక్యత ఉంటుంది, రేపు స్వేచ్ఛ ఉంటుంది. లేకుంటే ఇప్పుడు దేశం మీద పడి ఎట్లా నాశనం చేస్తుర్రో, కోసుకుంటా వీళ్ళు హిందువులా కాదా అన్నట్టు చూస్తుర్రో, రేపు మన పరిస్థితుల్లో గ్రామాలలో కూడా అదే అవుతుంది. కాబట్టి మనం కూడా ఐక్యతగా ఉండాలి. ఏ పార్టీ ఎవరైనా సంబంధం లేదు, హిందూ ధర్మాన్ని కాబట్టి వాళ్ళు అందరూ ఉండాలి. ఎవడన్నా మనకి ఏలు పెట్టి చూపించినప్పుడు వాడిని వ్యతిరేకించినప్పుడే మనం అందరం ఐక్యతగా ఉండవలసి వస్తుంది. అందరము హిందువుల ఒక్క పార్టీ ఏ పార్టీ ఉండదు, అందరికీ హిందువుల పార్టీ. హిందువులు అన్నప్పుడు అందరూ ఐక్యంగా ఉండాలి. ఎవరికి అన్యాయం జరిగినా మనం దాన్ని గట్టిగా ఎదిరించినాడే హిందువుల ఐక్యత ఉన్నట్టు. ఏదో మనం ఇది సంఘటనలు జరిగినప్పుడే ముందుకు వచ్చి జెండాలు ఎగరేసిపోవడు కాదు. ఎవరికి ఎప్పుడు అన్యాయం జరిగినా మనం ముందున్నప్పుడే హిందువుల ఐక్యత ఉన్నట్టు. ఏదన్నా పార్టీ ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరు యువకులకు.